అండి, welcome to Suma School. 3.127 బార్ను p/q రూపంలో రాయండి. అకర్ణీయ సంఖ్యల నుండి ఖచ్చితంగా ఒక బిట్టు టెట్టులో వస్తుందండి. దీనికి ఒక షార్ట్ కట్ ఉంది. అకర్ణీయ సంఖ్యల గురించి detailed video with short cut problems తోటి, ప్రీవియస్ బిట్స్ తోటి వీడియో ఛానల్లో ఉంది, అవసరం ఉన్న వాళ్ళు చూడండి. ఇప్పుడు 3.127 బార్ రాద్దాం ఒకసారి. 3.127 బార్ అంటే ఏంటి? బార్ ఉన్న అంకె రిపీట్ అవుతూ ఉంటుంది అన్నమాట. అంటే 3.127777 వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎక్స్ అనుకొని 10x అనుకొని చేయటం కొంచెం లాంగ్ ప్రాసెస్ అవుతుంది. ఇప్పుడు ఒక డైరెక్ట్ ఒక స్టెప్ వేస్తాను చూడండి. 3.127 ఏం చేయండి అంటే ఉన్నది ఉన్నట్టు రాసేయండి. 3.127 అంటే పాయింట్ తీసేసి 3127 రాశాను. మైనస్ ఏదైతే బార్ లేకుండా ఉందో మొత్తం నెంబర్, పాయింట్తో సంబంధం లేకుండా మొత్తం నెంబర్ ఇందులోకి వెళ్ళి సబ్ట్రాక్ట్ చేయండి. బై బార్ ఎన్నిటి పైన ఉంది అన్ని నైన్స్ పెట్టండి. బార్ లేకుండా ఎన్ని ఉన్నాయి పాయింట్ తర్వాత అన్ని జీరోస్ పెట్టండి. ఇక్కడ ఏంటంటే పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నాయో డినామినేటర్లో అన్ని నెంబర్స్ ఉండాలి. పాయింట్ బార్ ఎన్నిటి పైన నెంబర్ల పైన ఉన్నదో అన్ని నైన్స్, బార్ లేకుండా ఎన్ని అవుతున్నాయో అన్ని జీరోస్, 900. ఇప్పుడు దీన్ని సబ్ట్రాక్ట్ సింప్లిఫై చేస్తే వచ్చిన ఆన్సరే ఆన్సర్ అన్నమాట. ఇచ్చిన నెంబర్ ఇచ్చినట్టు రాసేస్తారు, పాయింట్తో బార్తో సంబంధం లేకుండా. మైనస్ బార్ లేకుండా ఉన్న నెంబర్లను సబ్ట్రాక్ట్ చేసేస్తారు, బై బార్ ఎన్నిటి పైన ఉందో అన్ని నైన్స్ పెడతారు, పాయింట్ పక్కకు బార్ లేకుండా ఎన్ని ఉన్నాయో అన్ని జీరోస్ పెట్టేస్తారు. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేద్దాం మనం. 2815/900. ఇప్పుడు దీన్ని 5 టేబుల్తో కట్ చేయండి. 5 జా 3 మిగులుతుంది, 6 జా 1 మిగులుతుంది, 3 జా 563 బై 1 జా 8 జా 0, 563/180, 563/180. చూడండి ఆన్సర్లు ఎక్కడుంది, ఇది 563/180. బి అనేది ఆన్సర్ అవుతుంది. Thank you.